Clap. చెప్పండి చంద్ర.
ఆ! లేదు. ఇది ఆ!
ఓషో ఓషో statement.
You you are not the body, you are not the brain అని అన్నారు. అదే సద్గురువు కూడా కొన్ని కొన్ని సార్లు చెప్తారు. ఆయన కూడా అదే అంటారు. సో బాడీ అనేది ఓ- ఆ డెఫినేషన్ ప్రకారం you accumulated it over the period of time, whatever you eat, maybe పంచభూతాల నుంచి వచ్చింది అనుకుందాం. It is a point అనుకుందాం. బట్ బ్రెయిన్ కూడా నువ్వు అక్యుములేట్ చేసిన థాట్స్ నుంచే వచ్చింది నీ మైండ్ అనేది, it is also not yours అని అన్నారనమాట. సో అది అది అసలు ఆ కాంటెక్స్ట్ అనేది లేకపోతే ఆ థాట్ అనేది ఎంతవరకు అది ఫ్యాక్టా ఫిలాసఫీనా, దాన్ని ఎట్లా మనం తీసుకోవాలి?
అంటే మనం ఎనీ స్టేట్మెంట్ ఎక్కడన్నా పుస్తకంలో చదివినప్పుడు దాన్ని ఐసోలేటెడ్గా చూడకూడదు.
మ్మ్.
So we have to look at the statement in broader perspective.
మ్మ్. అంటే కేటగారికల్ స్టేట్మెంట్ లాగా తీసుకోకూడదు అంటారు.
తీసుకోకూడదు.
ఓకే.
అలా తీసుకుంటే మిస్రీడింగ్ స్టార్ట్ అవుతుంది.
ఆహా.
Misreading and misreading both. So first of all, నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నేను ఇస్తున్నాను అనుకోండి, అది ఒక ఇండివిజువల్ పర్సన్కి ఇస్తున్నానా
మ్మ్. మ్మ్. గ్రూప్ని అడ్రస్ చేస్తున్నా.
లేదా జస్ట్ జనరల్గా గ్రూప్కి చెప్తున్నానా, or I'm just trying to express in the philosophical way, or I'm I just speaking the truth.
మ్మ్. hmm. మ్మ్.
ఇవన్నీ వేరే వేరే. ఒకే అంశానికి సంబంధించి ట్రుత్గా చెప్తే భాష వేరు, ఫిలాసఫీగా చెప్తే దాని యొక్క అందం వేరు. వ్యక్తికి చెప్పినప్పుడు నీకు తగ్గట్టు చెప్పడం ఉంది, గుంపుకు చెప్పినప్పుడు ఒక మెథడ్ ఉంటుంది అంతే.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు ఈ పర్టికులర్ స్టేట్మెంట్ అంటే ఈ you neither you are the body not the mind because you don't own them,
మ్మ్.
అది ఒకవేళ ఎవరన్నా చెప్తే దాన్ని ఫిలసాఫికల్గా చెప్పవలసిందే,
అంతేగాని అది మనం కేటగారికల్గా ఓన్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఓకే.
ట్రుత్ ఏమిటి అనేది మనం ఎంక్వైరీ చేస్తే దాన్ని మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు.
మ్మ్.
ఏదైనా ఒక అంశం యొక్క అభిన్న అంగం అంటే విడదీయడానికి సాధ్యము కానీ ఒక అంగం.
మ్మ్. మ్మ్.
ఎగ్జాంపుల్, ఈ ఈ క్యాప్కు ఇది ఉంది, ఈ పైన tip.
మ్మ్. మ్మ్.
So this is part and parcel of the pen.
Pen. ఆ.
ఇప్పుడు ఈ క్యాప్ దూరం పడింది, though it is part and parcel of this pen.
Pen.
ఇప్పుడు ఈ విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఇది ఒక ఉంగరం అనుకో, ఈ ఉంగరం ఈ ఈ ఫింగర్కు ఏదో ఫింగర్ పెట్టాం.
మ్మ్.
ఇప్పుడు దీనికి రెండు వ్యాఖ్యలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉంగరం ఎక్కడుంది?
వేలికుంది అంటారు.
అదొకటి.
ఆ.
కానీ ఈ ఉంగరం నాకుంది, ఇది నా ఉంగరం, నేను ఉంగరం పెట్టుకున్నాను.
నాకుంది, నాది. మ్మ్.
ఎవడైనా ఇలా అంటే నా వేలికి ఉంగరం పెట్టాను, ఇంకా స్పెసిఫిక్గా నేలు నా వేలి కంటే వేలు మొత్తాన్ని కాదు, వేలు చివర ఈ ఇక్కడ ఈ ఏరియా అనేదో తెలుసుకొని అక్కడ పెట్టాను.
ఆ, ఆఖరి ఆఖరి కంప్లీట్.
ఇట్లా చెప్తే మన జీవితం నరకమైపోతుంది.
జస్ట్ నాకు ఒక ఉంగరం ఉంది అంతే.
సో నా వేలికి ఉంగరం ఉంది, లేదా నేను ఉంగరం కొన్నాను, నేను దండ కొన్నాను, ఒక్కొక్కటి ఒక్కో ప్లేస్ వేస్తున్నా, సింపుల్గా నాది అంటున్నా.
మ్మ్. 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 మ్మ్.
ఇక్కడ నా అనేది ఏమిటి? సమస్తం అని.
బ- శరీరాన్ని ఓకే. హ్మ్.
ఇప్పుడు నాది కాదు అంటే సమస్తానిది, నీ బాడీ కానీ నీ మైండ్ కానీ. ఎట్లయితే ఈ ఫింగరు ఈ సమస్తంలో ఒక భాగము, అట్లా ఈ సమస్త విశ్వంలో నువ్వు ఒక భాగం కనుక.
హుహు. హ్మ్.
రెండోది, నువ్వు భోజనం చేస్తున్నావు, ఇది ప్రత్యేకంగా చేయట్లే, కానీ ప్రత్యేకంగా దీనికి గోరు పెరుగుతుంది.
ఓకే. అది. హ్మ్.
ఇప్పుడు ఇది క్లెయిమ్ చేయడానికి వీల్లేదు గోరు నాది అని. పెరిగింది నీవే, నీకే కావచ్చు, కానీ ఇది మొత్తానిది,
హ్మ్. శరీరానికి సంబంధించి.
మా మొత్తానిది.
హ్మ్.
అట్లా నేను మంచిగా ఫుడ్ తింటే ఈ వేలు బలంగా మారుతుంది, నేను మంచి ఫ్రూట్స్ తింటే ఈ వేలు మెరుస్తుంది, నేను తిండి ఆపేస్తే ఈ వేలు ఊగులాడుతుంది, శక్తి విహీనమైపోయి.
హ్మ్. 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 అవును.
సో ఏది ఏమైనా ఒక ఇండిపెండెంట్ రెల్మ్లో ఈ వేల్లో ఏదో మార్పులు చేరుకున్నట్టు కనిపిస్తుంది మనకు, కానీ హోల్ డ్యామేజ్ అయితే వేలు డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
అట్లా మీరు సపరేట్గా తిరుగుతూ ఉండొచ్చు, కానీ you are part and parcel of this whole universe and cosmos.
universe. హ్మ్.
అందుకని మీరు తింటున్నది మీకోసం కాదు, ఈ సమస్త విశ్వం యొక్క కడుపు నింపుతున్నారు. మీరు నిద్రపోయేది మీకోసం కాదు. దీనికి ఇట్లా అది పెట్టాను నేనేమంటారు, nail paint.
నీళ్ళు ఏంటో
Nail paint just నేల్కి పెట్టట్లేదు, మొత్తానికి అందాన్ని ఇచ్చడం కో ఇవ్వడం కోసం అక్కడ టచ్ చేస్తున్నారు.
మనకు.
అట్లా మీరు నిద్రపోతున్నప్పుడు ఇది ప్యూర్లీ స్పిరిచువల్.
హ్మ్.
నిద్రపోయినప్పుడు మీరు నిద్రపోవట్లేదు, ఏకకాలంలో సమస్తము నిద్రపోవడం వల్ల ఒక శక్తి జనరేట్ అయ్యి మళ్ళీ సమస్తము చైతన్యవంతమవుతుంది.
హ్మ్.
అసలు ఎవరు నిద్రపోలేదనుకో, మొత్తం విశ్వం యొక్క ప్యాటర్న్ దెబ్బతింటుంది, ఆర్డర్ దెబ్బతింటుంది.
ఆర్డర్ దెబ్బతింది.
సో ఆ స్టేట్మెంట్స్ ఫిలసాఫికల్లీ కొన్నిసార్లు అందంగా చెప్పడం కోసం అట్లా చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, స్టూపిడ్ పర్సన్ వచ్చాడు అనుకో, వాడికి కనుక చెప్తే అసలు బాడీ మైండ్ కాదని ఎవడు చెప్పాడు, అది నీదే.
అంతే కదా! ఆకలి నాకే అవుతుందంటాడు. నేను ఇదే హ్మ్.
సో వాడి మానసిక స్థితిని బట్టి ఒకడు పూర్తి యోగి యొక్క తల మానసిక తలాన్ని కలిగి ఉన్నాడు అనుకో, ఈ రహస్యం ఎవరు చెప్పగలరు అంటే వాడికి మారిపోయింది వ్యాఖ్య.
హ్మ్. యాహ్!
ఇప్పుడు నువ్వు బాడీ మైండ్ నీది కాదు, నీది కాదంటే నాది కాదు, సమస్తం, ఈ సమస్తమే నీవురా.
హ్మ్. హ్మ్.
తద్వారా దీని మీద రెండోది, దీన్ని నువ్వు బాగా చూసుకుంటే సమస్తాన్ని బాగా చూసుకున్నట్టే.
హ్మ్.
అట్లాగే వేరే వాడు ఆకలితో ఉన్నాడు, సమస్తంలో అది భాగం కనుక దానికి ఇంత భోజనాన్ని పెట్టు.
హ్మ్. హ్మ్.
వాడు నిద్రపోవాలనుకుంటే ఆ సమస్తమే కనుక నిద్రపోయేది, అది నీవే కనుక వాడికి ఒక దిండో గిండో ఇచ్చి పడుకోబెట్టు.
హ్మ్. ఓకే. ఓకే. అర్థమైంది. మీరన్న ఇదే కాంటెక్స్ట్ తోటి ఒక ఫ్రెండ్ తోటి డిస్కస్ చేస్తుంటే, అదంతా రబ్బిష్. ఆకలి నాకేస్తుంది. దెబ్బ తగిలితే నాకు నొప్పేస్తది. బాడీ నీది కాదంటే ఎట్లా కుదురుతది అని ఒక చిన్న డిస్కషన్ వచ్చింది.
అది వ్యక్తిని బట్టి మారిపోతుంది.
ఇప్పుడు ఒక వ్యక్తి అడిగితే ఇచ్చేస్తా మొత్తం, ఒక వ్యక్తి ప్రాధేయపడ్డా ఏమి ఇవ్వను.
హ్మ్. ఎవరు? ఎవరు?
అది వ్యక్తి వల్ల నా ప్రవర్తనలో మార్పు వచ్చింది. అట్లా కాకుండా వ్యక్తి ఎవరైనప్పటికీ నేను ఒకలా ఉన్నాను అనుకో, you are no more human, you are robotic.
హ్మ్. okay. ఆ!
ఇప్పుడు వ్యక్తి ఎవడైనా రూపాయి వేయగానే అది బరువు చూస్తుంది, రోబోటిక్, Mechanical action.
హ్మ్.
So మనిషి అంటేనే ఈ మెకానికల్ యాక్షన్ లేనివాడు,
హ్మ్.
ఒక స్పందన కలిగినవాడు. ఇప్పుడు ఉదాహరణకి రాయి ఉంది, చలి అయినా ఎండ అయినా దానికి ఏ ఫరక్ పడదు.
హ్మ్.
కుక్క ఉంది, చలితో వణుకుతుంది, స్పందన ఉంది. ఎండ అనుకో ఇట్లా ఇలా పడుకుంటుంది. సో ఒక ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు దాని కౌంటర్ రియాక్షన్ ఖచ్చితంగా సజీవంగా ఉన్నది ఇస్తుంది.
ద హ్మ్.
కానీ ఏది ఏమైనా అంతశ్చేతన లోపల ఏ మార్పు ఉండకూడదు అనేది స్పిరిచువాలిటీ చెప్తుంది.
హ్మ్.
సూపర్ఫిషియల్లీ చలి వేసినప్పుడు నువ్వు కోటు కప్పుకో, ఎండాకాలం వచ్చింది నువ్వు షర్ట్ ఇప్పేసి నగ్నంగా మారిపో. కానీ ఈ రెండు బయటి విషయాలకు సంబంధించింది. నీ లోపట యొక్క చైతన్యానికి ఏ చలేస్తలేదు, ఏ ఏ ఉమ్మరం పెడతలేదు అని తెలుసుకున్నావా, you are out of everything.
హ్మ్.
అంటే మూలానికి ఏ ఏ ఇంపాక్ట్ అవుతలేదు. సూపర్ఫిషియల్లీ ఎంత సూపర్ఫిషియాలిటీలోకి వెళ్తే అంత ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక స్థిరంగా ఉన్నది కొంచెం కదులుతుంది, దానికి ఇంకోటి ఉంది అది కొంచెం ఎక్కువ కదులుతుంది, దానికి ఇంకోటి ఉంది అది ఇంకా ఎక్కువ కదులుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ మూడు ఊపుతుంది దాన్ని.
హ్మ్.
సో అట్లనే ఈ కదలంది ఉంది కదా, దాని లోపలికి వెళ్తే అస్సలు కదలిక లేదు, ఇంకా లోపలికి వెళ్తే అసలు కదలడమే లేదు, ఇంకా లోపలికి వెళ్తే చాలా తీవ్రం కలుగుతూ ఉండొచ్చు మూలకణం, కానీ still it is not moving.
హ్మ్. హ్మ్.
So అందుకే ఇప్పుడు సైన్స్ అక్కడే వచ్చి ఆగింది. ఏదైనా ఒక విషయాన్ని అనలైజ్ చేయాలంటే దాని కోర్ ప్యాటర్న్ ఏమిటి, దాని కోర్ బిహేవియర్ ఏమిటి తెలుసుకుంటే, ఇప్పుడు కరోనా వ్యాక్సిన్, కరోనా అంటే ఏమిటో తెలిస్తే వ్యాక్సిన్ కనుక్కోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ వైరస్ ఏమిటో తెలియనప్పుడు you cannot create the vaccine.
హ్మ్.
అందుకే రీసెంట్గా అది వచ్చిన వ్యాక్సిన్ వార్ సినిమాలో నాకు సీన్ చాలా నచ్చింది. అందులో ఆ డైరెక్టర్ అంటాడు, కరోనా వైరస్ని మనం మొట్టమొదటిసారి సజీవంగా ఉంచగలిగాం ల్యాబ్లో
ఓహ్! ఓహ్! ఆ! ఆ! వితౌట్
అని చెప్పి అంటాడనమాట. ప్రపంచం అంతా కరోనా వైరస్ని చంపేయాలనుకుంటుంది, మనం కరోనా వైరస్ని సజీవంగా ఉంచడానికి ఎంత ఎంత కష్టపడ్డాం. ఎందుకో తెలుసా? ఒకవేళ సజీవంగా ఉంటేనే దానికి దాని ప్రవర్తనను మనం గుర్తించి అప్పుడు దానికి వ్యాక్సిన్ కనుక్కోవచ్చు. ఒకవేళ పులి బతికి ఉంటేనే మనం పులిని ఎట్లా పట్టుకోవాలన్న ఆలోచన వస్తుంది. చచ్చిపోయిన పులి అనుకో, చచ్చిపోయింది పులి అయినా డైనోసార్ అయినా కుక్క అయినా ఒకటే, అసలు పట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
Same thing applies to human also. అట్లా ఈ కోర్ ఏదైతే ఉందో ఇప్పటికీ మానవ జాతికి అర్థం కాదు, ఎప్పటికీ అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఒక ఎగ్జాక్ట్ ఇలాగే బిహేవ్ చేస్తున్న ప్యాటర్న్ మన కోర్ మూల కణానికి లేదని చెప్తున్నారు సైన్స్.
హ్మ్. అంటే డిపెండ్స్ ఆన్ So okay.
ఇదే అసలు ఇండివిజువల్గానే కాదు, మీ కోరు నా కోరు, ఈ ఫోన్లో ఉన్న అణాలు కణాలు పరమాణువులు, దాని లోపల ఉన్న కోరు, ఆ గ్లాసు, ఈ పిస్తాలో ఉన్న కోరు ఒకటే. ఒక పర్టికులర్ కణంతో ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయినాయి. అంటే ఆ కణాల కుప్పతో ఇదైంది, ఇంకో కణాల కుప్ప డిఫరెంట్ అరేంజ్మెంట్తో మీరు అయ్యారు. ఇప్పుడు బయటికి సూపర్ఫిషియల్గా మీరు ఒకలాగా నేను ఒకలాగా కనిపిస్తున్నాం. ఫేస్ చూసుకుందాం, నువ్వు వేరే నేను వేరే, జుట్టు చూసుకుందాం, వాడు మన ముగ్గురం వేరే. కొంచెం లోపలికి పోదాం, ఆకలి మనందరికి దాదాపు ఒకటి. సో లోపలికి వెళుతున్న కొద్దీ ఏకత్వం వస్తుంది, బయటికి వస్తున్న కొద్దీ భిన్నత్వం వస్తుంది. సో భిన్నత్వం వైపు నేను తీసుకు తీసుకెళ్తుంది అంటే you are entering into the world. ఏకత్వం వైపు వస్తున్నావు అంటే you are entering into nature. రెండు నువ్వే చేయవలసిందే. అంటే ఇటుపక్క దేవాలయం ఉంది, అటుపక్క బాత్రూమ్ ఉంది, రెండు చోట్లకి నువ్వే పోవాలి.
అది అంత అవేర్నెస్తో చేస్తాం అనేది ఇంపార్టెంట్.
అది మనిషి ఎందుకు ఇన్ఫర్మేషన్లో ఇరుక్కుపోయాడు కాబట్టి. జస్ట్ ఇమాజిన్, ఒక కుక్క కనుక రెండిట్లోకి పోతే దాని మైండ్లో ఏ తేడా ఉండదు,
సేమ్గానే బిహేవ్.
సేమ్ వెళ్తుంది, ఇట్లా వెళ్తుంది, అట్లా వస్తుంది, అటు అట్లా వస్తుంది. ఇప్పుడు చాలామంది వీడియోస్ పెడుతున్నారు, కోతి టెంపుల్లోకి వచ్చిందని దానికి భజన పాటలన్నీ పెట్టి. ఫుడ్ ఉంది కాబట్టి వస్తాయి, అంతే లాజిక్, అంతకుమించి ఏమి లేదు. సో మనం ఏం చేస్తున్నాం, మన పర్సెప్షన్లో అది ఎవరో దేవతామూర్తి లేకపోతే ఒక యోగి ఆ దేవాలయంలోకి వచ్చింది. తర్వాత పాములు శివలింగాన్ని చుట్టుకుంటాయి. ఎక్కడ ప్రశాంతత ఉందో, ఎక్కడ రౌండ్గా ట్రీ ట్రంక్ లాంటి ప్రాంతం ఉందో మొత్తం టెంపుల్లో అలాంటిది ఎక్కడ ఉండదు, అందుకని దానికి రౌండ్గా చుట్టుకొని ఉంటుంది. అంటే మనము ఫ్యాక్ట్స్ వైపు వెళితే మన భ్రమలు తొలగిపోతాయి. అట్లా కాకుండా మనం ప్రతిదాన్ని ఒక గ్లోరిఫికేషన్లో, ఒక మూఢభక్తిలో చూసామనుకో, ఎవ్రీథింగ్ బికమ్స్ మిరాకిల్. సో ఇట్లా ప్రతిదాన్ని చూసి ఆశ్చర్యపోయే మైండ్ అంతం కానంత వరకు సత్యం బోధపడదు. అంటే ఊరికూరికే ఎగిరిపడే ఒక మైండ్, ఊరికూరికే నిర్ణయాలు చేసుకునే మైండ్ ఎప్పటికీ మూలాన్ని అర్థం చేసుకోలేదు. ఏదైనా అర్థం చేసుకోవాలంటే స్టేబుల్గా చూడవలసిందే. అంటే మన ఆధ్యాత్మికతలో చెప్పారు, మనం నేను స్పెషల్గా చెప్పేది ఏమి లేదు, నామరూపాల నుంచి నీ మనసు బయటపడాలి. ఇప్పుడు పిస్తా పేరు పెట్టింది నామం మనిషి, దాని ఆకారం కాదు. పిస్తా అనేది జస్ట్ ఒక ఫుడ్ అంతే. దీనికి ఎక్కువ వాల్యూ, ఎందుకంటే కాస్ట్, దాని ప్రొడక్షన్ బట్టి మనిషి పెట్టాడు. ఇప్పుడు నామరూపాలకు అతీతంగా అయినప్పుడు పిస్తా ఉందంతే జస్ట్. ఆ పేరు కూడా తీసేస్తే ఇది జస్ట్ ఒక ఒక ఫుడ్ అంతే, ఒక ఫుడ్ అని తెలిసింది.
ఫుడ్
ఇప్పుడు ఇది ఎట్లా ఇచ్చానో మామిడి పండు అట్లే ఇచ్చాను, because food ఇస్తున్నా నీకు, పిస్తా ఇస్తలేను. పిస్తా అనగానే నాకు ఏ బుద్ధి కాదు.
ఓకే.
అదే అదే ఇప్పుడు ఏమాత్రం అంటే రూపాయికి ఇన్ని రేపళ్ళు వచ్చాయి, తీసుకోరా పళ్ళు తీసుకో, తీసుకో, అమ్మకి అమ్మకు కూడా ఇప్పు ఇస్తా ఇయ్యరే అంటే నామరూపాలు ఇరుక్కుపోయింది మనసు.
అవును. నా
ప్రధానమంత్రి వచ్చాడు, ముఖ్యమంత్రి వచ్చాడు, సార్ నమస్కారం నమస్కారం, సార్ గొప్పవాడు నమస్కారం, నామరూపాలు ఇరుక్కుపోయింది. సో నామరూపాలు ఇరుక్కుపోయినప్పుడు నీ యొక్క approach towards everything is same, but not robotic.
హ్మ్.
అలాగని చెప్పి నువ్వు ఒక రోబోటిక్ లాగా ఎవరు వచ్చినా పిస్తా ఇస్తామని కాదు. ఆ వచ్చిన వాడు హౌలగాడైతే వాడికి ఏమి ఇచ్చకుండా పంపిస్తే పంపిస్తాం. ఆ వ్యక్తిని బట్టి ఆ క్షణం నీ రంగు మారొచ్చు. అది చాలా తప్పుడు సంకేతాలు ఇస్తుంది చూసేవాళ్ళకి, అట్లా జరిగింది కూడా.
హ్మ్.
కానీ వాడికి ఏం అంటుకోవని తెలుసుకున్నాడు అట్లా. సో ఏదైనా ఒక వ్యాఖ్య పుస్తకాల్లో చదివేది, ఎన్ని పుస్తకాల్లో ఉన్నవి, అది ఇండివిజువల్కి చెప్పిందా, గ్రూప్కి చెప్పిందా, ఫిలాసఫికల్గా చెప్పాడా, సత్యము చెప్పాడా?
గ్రూప్ ఆఫ్ పీపుల్ లేదా ఆథర్ ఫిలాసఫీనా? హ్మ్.
సత్యముగా చెప్పినవి చాలా తక్కువ ఉంటుంది వాంగ్మయం, పోయిటిక్గా చెప్పింది చాలా అనంతంగా ఉంటుంది.
హ్మ్.
ఒక వ్యక్తికి చెప్పింది ఆ వ్యక్తి పేరు ఇచ్చి ఆ ఆథర్ చెప్పాలి తప్ప డైరెక్ట్గా చెప్పకూడదు, ప్రింటింగ్ వేయకూడదు.
హ్మ్.
చాలామంది వేస్తారు కృష్ణమూర్తి ఫిలాసఫీ.
హ్మ్.
కృష్ణమూర్తి ఎవరు అడిగిన దానికి చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఏమడిగాడు, అతని వయసు ఏమిటి, ఇవన్నీ ఇచ్చి అక్కడి నుంచి కృష్ణమూర్తి ఆన్సర్ ఇస్తే ఓహో ఈ తరహా మానసిక స్థితి ఉన్నవాడు. ఎగ్జాంపుల్, ఈ ప్రశ్న అడుగుతున్నా, ఎన్ని ఉన్నా తృప్తి లేదు గురూజీ, నేను తృప్తిగా ఉండాలంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. అది ఎవరు అడిగారని
అది ఎవరు అడిగారు? ఒక ముఖేష్ అంబానీ లాంటి వాడు అడిగినప్పుడు అక్కడుంది జవాబు దానికి.
హ్మ్.
ఇప్పుడు గోచిగుడ్డ లేని వాడు ఈ ప్రశ్న చదివి దాని జవాబును ఎట్లా ఆచరిస్తాడు?
అంతే కదా! హ్మ్.
అన్నీ అనుభవించిన వాడు, దాంట్లో ఏమి లేదని తెలుసుకున్నవాడు అక్కడ ఒక ప్రొఫౌండిటీ నుంచి వస్తుంది. ఇప్పుడు గురువు దానికి ఏదో ఆన్సర్ ఇచ్చాడు. ఇది అతనికి మాత్రమే ఉపయోగపడే జవాబు, అందరికి ఉపయోగపడేది కాదు. సో కొన్ని స్పిరిచువల్ ఆన్సర్స్ ప్రిస్క్రిప్షన్స్ లాంటివి, కొన్ని descriptions.
హ్మ్.
So we should bifurcate prescriptions from descriptions అనమాట.
Description.
So descriptions anybody can. తలనొప్పి వచ్చిందా టీవీలో కూడా వస్తుంది, ఒకటే ఒకసారి అని, దానికి డాక్టర్ అక్కర్లేదు.
సరే.
గొంతు నొప్పి వస్తే విక్స్ చేసుకోవాలి, డాక్టర్ అక్కర్లేదు.
జనరల్ ప్రాబ్లమ్.
ఎప్పుడన్నా ఇలా వచ్చిందంటే చూడండి యాడ్, హార్ట్ హార్ట్ ప్రాబ్లం వస్తే ఇలా సర్జరీ చేసుకోండి, ఈ బ్లేడ్తో కోసుకోండి అట్లా చెప్పారు.
ఆ! అదే.
They are specific, అందుకని అక్కడ గంభీరత ఉంటుంది.
హ్మ్.